అమ్మల కన్నా అమ్మ, ముగురమ్మల మూలకటమ్మ, చాలా పెద్దమ్మ, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, దుర్గా స్వరూపిణి, శ్రీచక్ర బిందు రూపిణిగా వెలిసి ఉన్నటువంటి కలవకొల్లు వీధిలో ఉన్నటువంటి శ్రీ కనకదుర్గ అమ్మవారు ఎన్నో శతాబ్దాలుగా ఇక్కడ పూజలు జరుగుతూ ఉంటాయి. ఆ వేప చెట్టు కింద వెలిసి దాని ప్రతిమగా ఇక్కడ వేరే గుడి దేవాలయాన్ని ప్రతిష్ఠించి దీన్ని మహావైభవంగా ప్రతి సంవత్సరం కూడా గాజుల గౌరిగా ఈ వ్రతాన్ని చేస్తూ ఉన్నాం ప్రతి సంవత్సరం కూడా. అలాగే ఈ సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతం రోజున దీన్ని చేసిన దంపతులు గారు ఇద్దరు కూడా వచ్చే ఈ ఇంచుమించుగా యాభై వేలు పైబడి దీనికి ఖర్చు అంతా చేసి ఆ గాజులన్నీ తెప్పించి మిగతా అందరూ జనం అందరూ కూడా భక్తులందరూ కూడా ఇచ్చిన సహాయంతో అమ్మవారికి గాజులు అలంకారం చేసి మహావైభవంగా చేసి పూజలు చేస్తున్నాం.
మహాపూజ్య శ్రీచరమావాహితవ్య సర్వేభ్యో మహాదేవ్య సముద్రపదార్థ సంపూర్ణ ప్రకరణ నిమేన షోడశ ఉపచార సమర్పయామి. ఆవాహయామి సమర్పయామి.
అలాగే వరలక్ష్మి వర వ్రతం రోజున జనం అందరూ కూడా ఇక్కడికి ఎక్కువగా వస్తూ ఉంటారు, పూజలు అవి చేసుకుంటూ ఉంటారు వరలక్ష్మి వ్రతాలు అవి. అలా చేస్తుండగా ఆమె ఎప్పుడైతే ఇక్కడ మనం ఇలా చేస్తామో ఎవరైతే ఏవైతే కోరికలు అను అనుకుంటారో అవన్నీ కూడా వాళ్ళందరికీ కూడా నెరవేరుతుంటాయి అందరికీ కూడా. అలాగే ప్రతి సంవత్సరం అందరూ కూడా పౌర్ణమి రోజు పూజలు, ప్రతి మంగళవారం శ్రావణ మంగళవారం, శ్రావణ శుక్రవారం రోజున కూడా ప్రతి శుక్రవారం మంగళవారం కూడా అనేకమైనటువంటి పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ భక్తులందరూ కూడా అనేక రకాలుగా వచ్చి పూజలు సమర్పించుకుంటూ ఉంటారు,
సరే ఒకసారి.
ఈ రోజు గాజులు గాజులు గౌరీగా అవతరించి ఉన్నారన్నమాట ఈరోజు. అంతేత భక్తులు విరివిగా వచ్చి ఆమెను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి మా ఆ అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని కోరుతున్నాం.
నా పేరు కృష్ణ. మేము వీధిలో వేంచేసిన శ్రీ వేపచెట్టు అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. మేము ప్రతి సంవత్సరం ఆవిడకి విశేషమైన అలంకరణలు జరుగుతూ ఉంటాయి. అందులో భాగంగా కింద కిందటి సంవత్సరం మేము గాజులు గౌరీదేవిగా అలంకరించుకుందామని మొక్కుకున్నాము. మా కోరిక తీరిన వెంటనే ఈ సంవత్సరం వరలక్ష్మీదేవి వ్రతం సందర్భంగా ఈరోజు అమ్మవారిని గాజు గౌరీదేవిగా అలంకరించుకున్నాము. రెండు కళ్ళు సరిపోనే విధంగా ఈ రోజు అమ్మవారు గాజు గౌరీదేవిగా అలంకరించడం జరిగింది. భక్తులందరూ విశేషంగా ఎక్కువ జనం పోటెత్తు వస్తున్నారు వస్తున్నారు. ఆవిడ ఏమని ఏమి కోరుకుంటే అది తీర్చే కల్పవల్లిగా మా ఇంటి విలవేల్పుగా శ్రీ వేపచెట్టు కనకమ్మ గారు ఎప్పుడూ నిలిచి ఉన్నారు. ఈ వేపచెట్టు అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో రెండవ వారంలో ఆవిడ చందన మహోత్సవం జరుగుతూ జరుగుతూ ఉంటుంది. మనం ఏమి కోరుకున్నా అది ఆ అమ్మవారు నెరవేర్ నెరవేరుస్తారు. ఈ మహిమగల అమ్మవారిని మనం ఏం మొక్కుకున్నా అది జరుగుతుంది. శ్రావణ మాసమే కాకుండా పున్నమి పూజలు, దశమిలో తొమ్మిది రోజులు నవరాత్రుల పూజలు కూడా చాలా విశేషంగా జరుగుతాయి. చండీ యాగాలతో పాటు విశేషమైన అలంకారాలు, తొమ్మిది రోజులు దుర్గా అలంకారాలు కూడా చాలా బాగా జరుగుతాయి. మనం ఏమి కోరుకుంటే ఆ అమ్మ అలా మనకు నెరవేరుస్తుంది.